తెలుగు కథలు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. శ్రోతలకు నమస్కారం. ఈరోజు చదవబోయే కథ తీయని బంధం, రచన కె వి లక్ష్మణ్ రావు, పఠనం వి శారద. ఇక విందామా? అర్ధరాత్రి అయింది. దిగ్గున మంచం మీద నుండి లేచాను. బెడ్ లైట్ వెలుగుతూనే ఉంది. చుట్టూ చూశాను. అలివేణి నిద్రపోతోంది. అమ్మయ్యా అనుకున్నాను. చడీ చప్పుడు కాకుండా మంచం మీద నుండి జాగ్రత్తగా దిగాను. గోడ గడియారంలో తిరుగుతున్న మిల్లుల శబ్దం బాగా వినపడుతోంది. అందరూ నిశ్శబ్దంగా ఉన్నప్పుడు మాత్రమే అలా వినపడుతుంది కదా అనిపించింది. హాల్లోకి వచ్చాను. వెనక్కి చూశాను. అలివేణి ఇంకా పడుకునే ఉంది. నా పనికి ఆటంకం లేదనుకుంటూ హాల్లో నుండి ముందుకు కదిలాను. పిల్లి కంటే మెల్లగా అడుగులేస్తూ వంటగదిని చేరాను. దగ్గరగా వేసిన తలుపును నెమ్మదిగా తీశాను. లైటు వేశాను. గోడ మీదే తచ్చాడుతున్న బల్లి నన్ను చూసి పక్కకు తప్పుకుంది. బల్లి చూసినా అలివేణితో అది చెప్పలేదుగా. లోపల నవ్వుకుంటూ అలమారు తలుపు తీశాను. అక్కడ పెట్టెలో ఉన్న తీపి వంటకాలను చూడగానే జిహ్వ లేచొచ్చింది. లాలాజలం ఊరింది. కాకినాడ కాజాలు, ఆత్రేయపురం పూతరేకులు లాంటి తీపి వంటకాలు ఎన్నో, ఒక్కటేమిటి అన్నీ చెవులూరించేవే అనకూడదు కానీ తీపి అంటే ఎంత ఇష్టమో నాకు. నలభై ఏళ్ల ఉపాధ్యాయ వృత్తిలో పనిచేసి పదవీ విరమణ చేసిన నాకు ఏ రోగం లేదు. ఏమిటో రిటైర్ అయ్యాక ఖాళీ ఎక్కువైంది. రెండు కాళ్ళు నెల రోజులుగా విపరీతంగా లాగడం మొదలెట్టాయి. అరికాళ్ళు తిమ్మిరెక్కడం, ఆకలి ఎక్కువ వేయటం, ఇన్ని మార్పులు ఒకేసారి వచ్చాయంటే శారీరకంగా ఏదో మార్పు జరిగినట్టే. ఆ మార్పే నాకు మధుమేహం రావటం. డాక్టర్స్ వాకింగ్ తప్పదన్నారు, స్వీట్స్ తినడం తప్పన్నారు, కాఫీ షుగర్ లేకుండా తాగమన్నారు. ఎన్నాళ్ళు పిల్లలకు పాఠాలు చెప్పిన నాకు వాళ్ళు జాగ్రత్తలు చెప్తూ పాఠం చెప్పేసరికి నవ్వుకున్నాను. డిగ్రీలు తీసుకున్నారు కదా, వాళ్ళకేం, వాళ్ళు ఎన్నైనా చెప్తారు. ఆరు దశాబ్దాలుగా తీపి అలవాటైపోయిన నాలుకకు తీపి చూపించకుండా ఉండగలమా, ఉండతరమా? కానీ చక్కెర లేకుండా చక్కగా బతికేస్తా అంటూ ఇంట్లో వాళ్ళందరి ముందు చక్కెర శపథం చేశాను. ఇక ఆ రోజు నుండి నాకు కష్టాలు మొదలయ్యాయి. చక్కెర లేని కాఫీతో న్యూస్ పేపర్ చదవలేకపోతున్నాను. తీయని తీపి బదులు కాఫీతో మొదలు.
అలివేని బొబ్బట్లు చేయడంలో నేర్పరి. బూరెలు వండితే బుట్టలో పడిపోవలసిందే. కాకినాడ కాజా అంటే కాకినాడే దిగి రావాల్సిందే. అన్నీ చేస్తుంది, అడిగిన వెంటనే పెడుతుంది. ఇప్పుడు అవన్నీ బంద్ చేసేసింది. జీడిపప్పు లేకపోయినా పాయసం తాగేయచ్చు, కానీ చక్కెర లేని పాయసం తాగడం అంటే పెద్ద శిక్ష అనిపించింది. మొన్న మనవడి పుట్టినరోజున ఇంటిల్లిపాది చక్కెరతో చేసిన చిక్కని పాయసం తాగారు. నాకు మాత్రం షుగర్లెస్ అంటూ ఒక చెంచా ఇచ్చారు. ఆ చెంచాయ కూడా బలవంతంగా తాగినా గొంతుకు దిగలేదు, నాలుక ముందుకు రావడం లేదు. ఎవరూ చూడకుండా సింకులో షుగర్లెస్ పాయసం పారపోసి అందరి ముందు పాయసం తాగుతున్నట్టుగా నటించాను. అలివేణి, ఒక చెంచాడు చక్కెర ఉన్న పాయసం ఇవ్వే గుమ్ముగా అడిగాను. అలివేణి నా కేసి జాలిగా చూస్తూ మనవడి పుట్టినరోజు కదా అంటూ ఒక్కటే ఒక్క చెంచా ఇచ్చింది. అంతే, నా నాలుక బుట్ట తీయగానే బుసకొట్టే పాములా ముందుకొచ్చింది. తీపిని ఆస్వాదించింది. తీపి లేకుండా బతికే బతుకు ఒక బతుకేనో అని ఆ క్షణంలో అనిపించింది. అప్పటి నుండి రక్తం రుచి మరిగిన పులిలా ఇంట్లో వాళ్ళు పడుకున్న తర్వాత గోడ దూకి వచ్చే దొంగ అలా సమయం కోసం ఎదురు చూడసాగాను. మొన్న ఆదివారం మధ్యాహ్నం ఇంట్లో వాళ్ళందరూ పడుకున్నప్పుడు వంటింట్లోకి పోయాను. ఇదే సరైన సమయం అనుకుంటూ కాజా నోట్లో పెట్టుకుపోయాను. అంతే, పోలీసుల మా అబ్బాయి వచ్చాడు. నాన్న అంటూ పెద్దగా అరిచాడు. పెద్దవారు మేము తప్పు చేస్తే మాకు బుద్ధి చెప్పాల్సింది పోయి మీరే తప్పు చేస్తే ఎలా అంటూ కాజాను లాక్కున్నాడు. అప్పుడు అలివేణి నాకేసి సూటుగా చూసింది. నేను దాని మొహం చూడలేక తల దించుకుంటూ బయటకు నడిచాను. అమ్మా, ఇక నుండి స్వీట్స్ ఇంట్లో ఎవ్వరూ చేయకూడదు. అబ్బి కోసం బయట ఎన్నో దుకాణాలు ఉన్నాయి, అక్కడ కొంటాను అన్న మా వాడి స్వీట్ వార్నింగ్ నా దృష్టి దాటిపోలేదు. ఆ రోజు నుంచి కొడుకు, కోడలు, అలివేణి విడతల వారీగా ఒళ్ళంతా కళ్ళు చేసుకుని నన్ను గమనించసాగారు. పగటిపూట తీపి తినడం పగటికలే అనిపించింది. సాయంత్రం అలవాట్లో భాగంగా ఈవినింగ్ వాక్ కోసం గాంధీ పార్కుకు బయలుదేరాను. అప్పటికే రోజు నాతో పార్కులో వాకింగ్ చేసే నా మిత్రులు, నా వయసే ఉన్న నారాయణ, మిలిటరీలో పనిచేసి రిటైర్ అయిన అచ్యుతం, రెవెన్యూలో పనిచేస్తున్న సత్యం నా కోసం అన్నట్టుగా ఎదురు చూస్తున్నారు. పార్కులో గాంధీ బొమ్మకు ఒకవైపుగా నిల్చున్నారు. ఏం పురుషోత్తం, చక్కెర వ్యాధి వచ్చిందటగా? అచ్యుతం అడిగాడు నాతో కలిసి నడుస్తూ.
పన్నెండేళ్లు దాటాక యవ్వనం, అరవై ఏళ్ళు దాటాక చక్కెర వ్యాధి రావడం కామన్. ఇందులో వింతేముంది? నా వెనకే నడుస్తున్న నారాయణ నన్ను సమర్థిస్తున్నట్లుగా అన్నాడు. మరి మీ వయసు అరవై దాటింది, మరి మీకు ఇంకా రాలేదే? నారాయణను దాదాపుగా విక్రిస్తున్నట్టుగా అడిగాడు అచ్యుతం. అది నా అదృష్టం, ఏం చెప్పాలో తెలియక అలా అనేశాడు నారాయణ. అంటే పురుషోత్తం నేను దురదృష్టవంతులమా? వెంటనే చెక్క పెట్టాడు అచ్యుతం. ఇక లాభం లేదనుకుని ఒక నవ్వు నవ్వాడు నారాయణ. అచ్యుతం నాతో, పురుషోత్తం పొరపాటును కూడా లడ్డు గిడ్డు అంటూ గడ్డి కరమాకు, జిహ్వ లాగితే జిందగీ మొత్తం క్లోజ్ అవుతుంది, జాగ్రత్త. అచ్యుతం మాటలతో జేబులో ఉన్న మడత కాజాను మడత పెట్టి తెచ్చుకున్న కవర్ను జాగ్రత్తగా బయటికి తీశాను. యూజ్ మీ అన్న డస్ట్బిన్ బొమ్మలో పాడేసి చేతులు దులుపుకున్నాను. కాసేపు అందరం కలిసి నవ్వుతూ నడిచాం. గంట తర్వాత ఎవరిళ్ళకు వాళ్ళు బయలుదేరాం. పురుషోత్తం, వ్యాధికి మనం లొంగకూడదు, ఆ వ్యాధే మనకు లొంగాలి. నన్ను ఆదర్శంగా తీసుకో అంటూ మళ్ళీ జాగ్రత్తలు చెప్పాడు అచ్యుతం. ఒకటి రెండు సార్లు తింటే చచ్చిపోతావా అంటూ అచ్యుతం మాటలను మనసులో తేలిగ్గా తీసిపారేశాను. ఎప్పుడూ లేంది నారాయణ నా వెంట వస్తుంటే ఈరోజు నా కూడా నా దారిలో వస్తున్నావు, ఏమిటి స్పెషల్ అడిగాను. నువ్వు డస్ట్బిన్లో మడతకాజా పాడేయడం చూశాను అంటూ భుజంపై చేయి వేస్తూ, ఏ అలివేడికి ఆ విషయం చెప్తావా చిరుకోపంతో అడిగాను. ఉడుక్కోకురా, నువ్వు వెళ్ళే దారిలో బద్రీ స్వీట్ షాప్ ఉంది కదా, ఉంటే ఇంటికి చుట్టాలు వచ్చారు, స్వీట్స్ కొని ఇంటికి తీసుకుని వెళ్ళాలి కారణం చెప్పాడు. అదే షాప్లో స్వీట్స్ కొని జిహ్వకు తృప్తి కలిగేలా తినాలనుకున్నాను. వీడి పుణ్యమా అని అది కూడా తినడం లేదు. ఈ అర్ధరాత్రి ఇంట్లో వాళ్ళు కన్ను కప్పైనా సరే స్వీట్స్ తినాలని నిర్ణయించుకున్నాను. అదే ఆలోచనతో అందరికంటే ముందుగా పడుకున్నట్లు నటించాను. పంచాంగంలో మంచి రోజు కోసం ఎదురు చూస్తున్నట్టుగా అర్ధరాత్రి దాటాగా లేచి నా జిహ్వ చాపల్యం తీర్చుకోవాలని అనుకున్నాను. నరం లేని నాలుక కోరిక తీర్చాలనుకున్నాను. చేతిలో జారిపోయే పూతరేకును తీసుకోగానే లాలాజలం ఊటబావిలా ఊరింది. తీపి తినకుండా బతకడం కంటే తీపి తిని చచ్చిపోయినా జన్మ ధన్యమైనట్లే అనిపించింది. పూతరేకు నోట్లో పెట్టుకోబోయాను, అంతే. తాతయ్య అంటూ ఆరేళ్ల నా మనవడి పిలుపు. కాఫీ కొడుతూ పరీక్ష రాసే పిల్లాడు టీచర్కు పట్టుపట్టినట్లుగా నా అభికి అడ్డంగా దొరికిపోయాను అనిపించింది. దొంగతనం తప్పు అంటూ రోజు కథల్లో చెప్తావు, అటువంటిది నువ్వు దొంగలా ఇలా చేయొచ్చా? వాడు అమాయకంగా నాకేసి చూస్తూ అడిగాడు. ఆరిబడవా, బామ్మ పక్కన పడుకున్నావు అనుకున్నాను, ఎప్పుడు లేచావు? మాట మారుస్తూ అడిగాను. వాడు నా చేతిలోనున్న పూతరేకు లాక్కుంటూ, రాత్రి నేను నీ కథ వింటూ పూతరేకు తింటుంటే నువ్వు నాకేసి విచిత్రంగా చూసావు, నాకంటే ముందుగా పడుకున్నావు, అనుమానం వచ్చింది, అందుకే లేచాను అన్నాడు. నేను ఒక్కసారిగా మోకాళ్ళపై వంగుతూ అబ్బిని దగ్గరకు తీసుకున్నాను. ఒక్క స్వీట్ తింటాను, ఎవరితో చెప్పకు, ఈరోజు నీకు మరో గొప్ప కథ చెప్తాను సరేనా అంటూ లంచం ఇవ్వబోయాను. తాతయ్య, నాకు రోజు నువ్వు చెప్పే కథలు ఇష్టం, బడిలో స్నేహితులకు కూడా చెప్తాను, నీతో ఆడుకోవడం ఇంకా ఇష్టం. ఇలా నువ్వు తీపి తింటే నీకు జబ్బు ఎక్కువ అవుతుందని బామ్మ చెప్పింది, తినకుండా చూడమని కూడా అంది. ఒక్కటి తింటే ఏమీ కాదులేరా అంటూ వాడిని వారించాను. కడవలో పాలు పాడైపోవడానికి ఒక ఉప్పురాయి చాలని ఒక కథలో నువ్వు నాకు చెప్పావు కదా, నువ్వంటే నాకు ఇష్టం, నువ్వంటేనే ఇష్టం అన్నాడు. నువ్వు ఎన్ని చెప్పినా స్వీట్స్ తింటాం మనవడితో అన్నాను. అయితే తాతయ్య, సృష్టిలో బాగా తీయనిది ఏంది అడిగాడు. సమాధానం చెప్తే తినచ్చా? చిన్నపిల్లాడిని చిన్నపిల్లాడిలా అడిగాను. ఓ తప్పకుండా అన్నాడు. తేనె అని చెప్పాను. మరి తేనె కన్నదా తీయంది మళ్ళీ అడిగాడు. స్నేహం టక్కుని చెప్పాను. స్నేహం కన్నా తీయంది పెడతాను నీకు, స్వీట్స్ తినకుండా ఉంటావా? మాట ఇమ్మన్నట్లుగా చేయి జాబుతూ అడిగాడు. ఏమై ఉంటుందా అన్న ఆత్రంలో అయితే పెట్టు అన్నాను. అంతే, అమాంతం వాడి చిట్టి పెదాలతో నా చెక్కిలిపై ముద్దు పెట్టాడు. అసలు కన్నా వడ్డీ తీపి, కొడుకు కన్నా మనవడు మరింత తీపి. ఇక వాడిచ్చిన ముద్దు మరింత తీయగా అనిపించింది. అప్రయత్నంగా కళ్ళు తడిబారాయి. నరంలేని నాలుక కంటే మనవడి ముద్దుతో వచ్చిన చర్మం స్పర్శ నాకు తీపి రుచిని తెలిపింది. అంతే, ఆ క్షణంలో కృత్రిమంగా ఉండే తీపిని వదిలేశాను. ఆ రోజు నుంచి మనవడి ముద్దులో ఉన్న తీపిని ఆస్వాదించాలని అనుకున్నాను. మనవడా, నీ ముద్దు కంటే తీయనిది సృష్టిలోనే లేదురా, మనది తీయని బంధం అన్నాను నవ్వుతూ. వాడి చెయ్యి పెట్టుకుని బెడ్రూమ్లోకి నడిచాను.
కథ సమాప్తం.
ఈ కథ మీకు నచ్చినట్లయితే మరిన్ని కథల కోసం మా తెలుగు కథలు యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.